Welcome to మా విహార యాత్ర ఎల్లోరా గుహలపై. మీకోసం ఎన్నో సుందరమైన ఫోటోలను, వీడియోలను తీసి వీడియో ద్వారా చూపిస్తున్నాను, వినండి. ఎల్లోరా అత్యుత్తమమైన ఉదాహరణలో ఒకటిగా పరిగణించబడుతుంది. దానికి ఏమిటంటే రాక్ కట్ ఆర్కిటెక్చర్. సుమారు 1500 సంవత్సరాల క్రితం రాష్ట్రకూట రాజవంశం నాటిది. 34 గుహల్లో 12 బౌద్ధ, 17 హిందూ, ఇంకా 5 జైన మతాలకు చెందిన గుహలు ఉన్నాయి. క్రెటేషియస్ కాలంలో ఎల్లోరా గుహలను కలిగి ఉన్న పశ్చిమ ముఖంగా ఉన్న కొండపై అగ్ని పర్వతం కొన్ని ప్రభావాల ద్వారా ఈ ఏర్పడిన నిలువు ముఖం రాతి నిర్మాణాలు అనేక పొరలుగా ప్రభావితం జరిగి ఈ గుహలు ఏర్పడ్డాయని కొందరు చెప్తారు. ఇవి 34 మఠాలు, ఇంకా దేవాలయాలు 2 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్నాయి. మహారాష్ట్రలోని ఔరంగాబాదుకు చాలా దూరంలో ఉన్న ఎత్తైన బసాల్ట్ కొండ గోడలో పక్కపక్కనే త్రవ్వబడ్డాయి. ఈ ఎల్లోరా క్రీస్తు శకం 600 నుండి 1000 సంవత్సరాల వరకు ఈ స్మారక చిహ్నాలు నిరంతర కార్యక్రమం కలిగి ఉన్నాయి. ఇది భారతదేశం యొక్క పురాతన నాగరికతకు జీవం పోసిన స్మారక చిహ్నం. ఇప్పుడే మనం చూసిన కైలాస టెంపుల్, కైలాస దేవాలయం, ఇది ప్రపంచంలోనే అతి పెద్ద ఏకశిలా తవ్వకం. ఇందులో కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఏమిటంటే, ఈ ఆలయం పూర్తిగా ఒకే రాతితో చెక్కబడిన మహాశిల. ఇది రాతి దిమ్మెలను జోడించి తయారు చేయలేదు. సాధారణంగా మనకిప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఏదైనా పర్వతం చెక్కాలనుకున్నప్పుడు దాని ముందు నుండి చెక్కుకుంటూ వెళ్తారు. ఇది అలా కాకుండా కట్టింగ్ టెక్నిక్ అని పిలుస్తారు. అయితే కటౌట్ అనే ఖచ్చితమైన వ్యతిరేక సాంకేతికత ఉపయోగించి నిర్మించబడిన ఏకైక ఆలయం ఈ కైలాస దేవాలయం.
ఆ కాలంలో దీన్ని చెక్కడానికి 7,000 మంది కార్మికులు రోబోల్లాగా 18 సంవత్సరాల 12 గంటల పాటు నిర్విరామంగా పనిచేశారు అని అనుకుందాం. 18 సంవత్సరాల్లో 4 లక్షల టన్నులు శిలలను తొలగించాలంటే వారి లక్ష్యం సంవత్సరానికి 22,222 టన్నులు. అలా అయితే 4 లక్షల టన్నులు 18 సంవత్సరాలకి అయితే సంవత్సరానికి 22,222 టన్నులు. అంటే రోజుకు 60 టన్నులు, ఇంకా గంటకు 5 టన్నులు. 22,222 టన్నులు 360 రోజులకైతే రోజుకు 60 టన్నులు వాళ్ళు తవ్వుతున్నారన్నమాట, తవ్వారన్నమాట. 60 టన్నులు 12 గంటలకైతే గంటకు 5 టన్నులు శిలలను చెక్కి తవ్వుకుంటూ వచ్చారు. ఇది రాక్ను బయటకు తీయడం గురించి మాత్రమే. డిజైన్, ప్లానింగు, చెక్కడానికి పెట్టే సమయం గురించి వేల సంవత్సరాల క్రితం ఆ కార్మికులు సుత్తి, ఉలి ఇంకా పిక్స్ ఉపయోగించి ఈ ఆలయాన్ని ఎలా చెక్కారన్నది ఒక ప్రశ్న. ఈ ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేయడానికి ఔరంగజేబు 1682లో 3 సంవత్సరాల పాటు 1000 మంది కార్మికులను నియమించాడు. వాళ్ళు నిరంతరం శ్రమించినా పూర్తిగా ధ్వంసం చేయలేకపోయారు. కొన్ని శిల్పాలను మాత్రమే దెబ్బతీశారు. ఎట్టకేలకు ఔరంగజేబు తల ఒగ్గి ఆలయాన్ని అలాగే వదిలేసిపోయాడు. మానవులు ఈ ఆలయాన్ని కూడా నాశనం చేయలేరు. ఈ నాశనం చేయలేని నిర్మాణాన్ని నిజంగా మానవులే చేశారా?
बुद्धं शरणं गच्छामि।
కొందరు పరిశోధకులు ఈ గుహల క్రింద భారీ భూగర్భ నాగరికత కూడా ఉందని బలంగా వాదించారు. ఎందుకంటే కొన్ని చోట్ల ఇరుకైన సొరంగాలు ఉన్నాయి, వాటికి తాళాలు కూడా మనం చూడవచ్చు.
धम्मं शरणं गच्छामि।
ఈ ఇరుకైన మార్గాలు ఎందుకు చేశారు? వాటి వల్ల ఏం ప్రయోజనం? రహస్యమైన భూగర్భ నగరం ఉంటుందా? ఇదంతా చిన్న హ్యూమనాయిడ్స్ చేత చేయబడిందా అన్న ప్రశ్నలు మిగిలిపోయాయి.
सङ्घं शरणं गच्छामि।
ఈ గుహల నేలపై అనేక చోట్ల చిన్న చిన్న రంధ్రాలు ఉన్నాయి. భూగర్భ నగరానికి గాలి ప్రసరణ కోసం వీటిని తయారు చేశారా? అన్ని గోడ పెయింటింగులు, శిల్పాలు భూగర్భ నాగరికత, చిన్న మానవ రూపాలు ఉనికిని వర్ణిస్తుంటాయి. గోడలపై ఉన్న చెక్కడాలు దేవుళ్ళు, దేవతల పెద్ద చిత్రాలు కలిగి ఉన్నాయి. ఇంకా చిన్న మానవ రూపాలు, జంతువులు కూడా చూపించబడ్డాయి.
एकमेवाद्वितीयम्। एकमेवाद्वितीयम्। एको देवः सर्वभूतान्तरात्मा। एका भाषा भूतकारुण्यरूपा। एकं लक्ष्यं सामरस्यं समेषाम्। एकं सर्वं चित्तमानन्दपूर्वम्।
కైలాస దేవాలయం మాత్రమే పైనుండి గుర్తించదగిన నిర్మాణం. వృత్తాకార డిజైన్ ఇంకా టెర్రాస్ మీద 4 సింహాల విగ్రహం కారణంగా కైలాస దేవాలయం యొక్క ఏరియల్ వ్యూ ఎక్స్ గుర్తును చూపుతుంది. గ్రహాంతరవాసులకు లొకేషన్ గుర్తించడానికి సిగ్నల్గా ఇది సృష్టించబడింది అని కొందరు అంటారు. అది ఏమిటో ఇప్పటికే అంతుబట్టని రహస్యం.
అక్కడ తీసాను ఆల్రెడీ.
ఇక్కడ మనం మహావీరుని యొక్క విగ్రహాన్ని కూడా చూడడం జరుగుతుంది. బుద్ధుడు ధ్యాన పద్ధతులలో కొన్ని మందిరాలు దర్శనమిస్తాయి. అలాగే అటు ఇటు చాలా వరకు గుహల్లో ఈ శిల్పాలని చూడవచ్చు. అదిగో మహావీరుడు, జైనమత స్థాపకుడు మహావీరుడు యొక్క విగ్రహం. అది చాలా బాగా నిర్మించబడింది. అలాగే మనం చూస్తుంటే సీలింగ్ కూడా మంచి మంచి శిల్పాలతో చెక్కడం జరిగింది. ఇవి ఆనాడు నిర్మించే పద్ధతులు ఏమిటా అని ఇప్పటికీ అది ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది. ఆనాటి సాంకేతికత ఏమిటి ఉపయోగించారా అన్నది. అంత పెద్ద దేవాలయాన్ని కటౌట్ లాగా పైనుంచి దొలుచుకుంటూ రావడం, లోపల కూడా దొలిచి తయారు చేయడం చాలా గొప్ప విషయం మన దేశంలో. ఇప్పుడు మనం ఒక సుందరమైన జలపాతాన్ని కూడా మనం చూడబోతున్నాం. ఇక్కడ చక్కని జలపాతం పైనుండి పడుతుంది.
డైనోసార్స్ కనిపిస్తాయంట.
యాత్రికులు చక్కగా దాని సౌందర్యాన్ని ఆస్వాదిస్తున్నారు.
సైడ్ నుండి ఉండాల ఎడ్జ్కి వెళ్ళొద్దు.
ఈరోజు ఎల్లోరా గుహల విశేషాల గురించి తెలుసుకున్నాం. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.
చిట్టి.
Thank you for watching. Thank you.